పవన్ బాటలో జగన్మోహన్ రెడ్డి గారి అడుగులు, హిందూ ధర్మం పరిరక్షణ పెద్దపీట, కాశీనాయన ఆశ్రమం కూల్చేస్తే కనీసం స్పందించి.
ఇంకది నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అని, నీవు నేర్పిన విద్యయే పవన మోహన అని, భువనమోహనుడా భువనమోహన నీవు భోగింపగాలని తనులత వలన సౌందర్యమేలని రుక్మిణి కృష్ణుని గురించి పాడిన ఈ భువనమోహనుడు అయితే నేను పవనమోహనుడు, పవనేశ్వర అంటుంటాడు కదా ఆయన.
అవును.
సో ఈ పవనేశ్వరుడు సర్వేశ్వరుడు సనాతన ధర్మం ఇదే మన రాజకీయం అని కాషాయ బట్టలు పెట్టుకొని మరో ఎన్టీఆర్ లాగా ఇదంతా వచ్చిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఓటేసినప్పటికీ రాష్ట్రంలో ప్రత్యర్థి ఎదుర్కోవాల్సింది పవన్ కళ్యాణ్. ఆయన కనుక నువ్వేం రోల్ వేస్తే నేను అదే వేయాలి కదా. ఇప్పుడు ఆయన నిన్న నేను వైసీపీ సోషల్ మీడియాకు వస్తే వైసీపీ సోషల్ మీడియాలో హిందూ ధర్మ రక్షకుడు జగన్ అని పెద్ద పెద్ద ఇవి పెట్టారు, హోర్డింగ్లు పోస్టులు పెట్టారని తెలుగుదేశం మీడియాలో డిబేట్. ఇప్పుడు మన పరిస్థితి ఇప్పుడు పోనీ హిందూ ధర్మ పరిరక్షకుడు జగన్ అన్నాడు అనుకోండి, ఏదో పెట్టుకున్నట్లే వీళ్ళు వదిలేయచ్చు. నువ్వెలా హిందూ ధర్మ పరిరక్షకుడివి, నువ్వు కాదు, నువ్వు పలానా చేసావు, నువ్వు అది చేసావు అని వీళ్ళు. అంటే ఈ చర్చ ఎక్కడికి వచ్చింది? రాజకీయాలు పోయాయి, విధానాలు పోయాయి, పథకాలు పోయాయి, ప్రాజెక్టులు పోయాయి. దేవుడే ప్రపంచాన్ని అంతా రక్షిస్తాడంటుంటే దేవుణ్ణి మేము రక్షిస్తామంటే మేము రక్షిస్తామని వాదనలాగా తయారైన పరిస్థితి. ఇప్పుడు జగన్ కూడా పవన్ లాగా సనాతన అనే పదం వాడడం లేదు, కానీ ఇది రెండోసారి సార్.
అవును.
10 రోజుల కిందట కూడా ఆయన ఒక పెద్ద ఎక్స్లో ఒక పోస్ట్ చేశాడు, మీరు అదేం చేశారు ఇదేం చేశారు, మేమున్నప్పుడు చేశాము, ఇప్పుడు విదేశాల్లో వెంకటేశ్వర ఆలయాలు కట్టాలి, మీరు కాదు మేమే స్టార్ట్ చేసాం, పలానాది మేమే శంకుస్థాపన చేసాము, ఈ పద్ధతిలో. సో ఇప్పుడు ఒక సనాతన సమరం, సనాతన సంరక్షక ఏమనాలి, కితాబు అనండి, లేకపోతే అది ఎవరు సనాతన సంరక్షక శేఖరుడో లేకపోతే శ్రేష్ఠుడో ఎవరని ఒక పెద్ద యుద్ధంలాగా తయారైంది. సో సోషల్ మీడియా దాన్ని కూడా ఉపయోగిస్తున్నారు, మీడియాలో దాన్ని ఏమో డిబేట్ చేస్తున్నారు. చాలా విచిత్రమైన వివాదాలు ఇవన్నీ కూడా. దేవుడు వీళ్ళను వాళ్ళను అందరూ వీళ్ళందరూ వెళ్ళి దేవుడికి పెట్టి, కాబట్టి ముత్యాల ముగ్గు సినిమాలో ఒక డైలాగ్ ఉంటుందిలే, దేవుడి నగలు తీసుకెళ్ళి కాపాడాలని బావిలో వేస్తాడు ఆ కాంతారావు పాత్రధారి. మూర్ఖత్వం కొద్దీ నేను దీన్ని ఇక్కడ పెట్టాను దేవా, నువ్వే ప్రపంచాన్ని అంతా రక్షిస్తుంటే నీ నగలు నేను కాపాడడం ఏంటంటాడు చివరకు. వీళ్ళంతా నిజంగా నమ్మకం అయితే కనుక ఇది ఏమిటా ఇది చెప్పలేము ఇంకా మనం, అంతే.
సో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు
సో పవన్ మార్గంలోకి వచ్చాడు ఒక విధంగా చెప్పాలంటే.
అవును.
ఆయన రోల్ సీన మళ్ళీ ఆయన రోల్ ఈయన తీసుకు.
ఏజెన్సీలో పవన్ కళ్యాణ్ గారు పర్యటన, మొన్న కూడా అక్కడ ఏజెన్సీకి వెళ్ళారు. ఏంటి ఏజెన్సీ మీద ఈయన ఫోకస్? ఆ మంత్రిత్వం ఉంది కాబట్టా,
అంటే మొదటి నుంచి పవన్ కళ్యాణ్కు మంత్రిత్వ శాఖ ఒకటి ఉంది, పర్యావరణ పరిరక్షణ అనేది ఒకటి ఉంది. మూడోది మీరు గమనిస్తే బీజేపీ అమిత్ షా కూడా నిన్న అక్కడికి వెళ్ళాడు. ఆ అడవుల్లోకి వెళ్ళి మావోయిస్టులకు కూడా విజ్ఞప్తి చేసి ఇవన్నీ చేశారు. అడవులను రక్షిస్తాను బిడ్డలని, డోలీల మోత నివారించడానికి చేస్తానని పవన్ కళ్యాణ్ ఇదివరకు మాట ఇచ్చారు. మీకు గుర్తు చేసుకోండి, 2019లోను మొన్న ఎన్నికల్లోనూ ఆయన 1-2 రోజులు ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో గడిపి దానికి చాలా విస్తృతమైన ప్రచారం, ఆయన అక్కడ వాళ్ళతో ముఖాముఖి ఇదంతా.
అవును.
ఈ మధ్య మేము ఇదంతా లేకుండా చేస్తామన్నాక కూడా ఒకరిద్దరు అమ్మాయిలు చనిపోయారు. డోలీల దృశ్యం అన్నది ఇప్పటికి కూడా అక్కడ కనిపిస్తుంది. మొన్న నేను చేసిన ఒక ఇంటర్వ్యూలో కూడా ఐఏఎస్ని అడిగితే అది చాలా సమస్య ఉంది, కానీ చెయ్యాలి, కనెక్టివిటీ ఇదంతా ఏం జరగడం లేదు అది. కాబట్టి పవన్ చెప్పిన 2 రోజులకే ఇక్కడ ఇలాంటి ఘటన జరిగిందని ఒక విమర్శ వచ్చింది అక్కడ. ఆయన ఇప్పుడు వెళ్ళి మరి ఏం చేస్తారు, తక్షణం ఏమి రక్షణ కల్పిస్తారు అనేది మనం చూడాల్సిందే. కానీ పరిస్థితి బాగాలేదు. ఏజెన్సీ ప్రాంతాల్లో తక్షణం చర్యలు తీసుకోవాల్సిన అవసరం మటుకు చాలా ఎక్కువగా ఉంది. ఇంకొక పెద్ద సమస్య ఏమంటే పవన్ చేయలేనిది అది కార్పొరేట్లు బాక్సింగ్ అని ఇంకోటి అని వాటిని తీసేసుకుంటున్నారు. వాటిని తీసుకున్నప్పుడు వీళ్ళు ఆశ్రయం లేకుండా పోతున్నారు. మరి ఆయన చివరికి ఏం ప్రకటన ఇస్తారు? ఆఖరికి వర్మ 1 of 70 అని ఒకటి ఉంటుంది కదా గిరిజన వాటికి కూడా రక్షణ లేకుండా పోతుందా అన్న స్థాయిలోకి వస్తే సమస్య ఆందోళన వ్యక్తమైన తర్వాత లోకేష్, చంద్రబాబు ప్రకటన చేశారు, మేము 1 of 70కి గట్టిగా కట్టుబడి ఉన్నాం, దాన్ని మేమేమి చేయమని ఆ మాట అన్నారు. కానీ అమెరికా ఇంకా ఒక శాసనమో ఒక బిల్లో ఏదో తేవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో ఇంత బహుముఖంగా ఉన్న ఈ ఏజెన్సీ సమస్యలకు డిప్యూటీ సీఎం గారు ఏమి పరిష్కారం చెప్తారు, అక్కడ ఏమేమి మాట్లాడతారు? ఉపాధి కల్పన కూడా డిఎస్సి పెట్టినప్పుడు కూడా ఆదివాసులకు సంబంధించి ప్రత్యేకంగా ఒక సెక్షన్ ఉంది, దాని ప్రకారం చేయమని ప్రత్యేకంగా జరపమని అడిగారు. ఆ పోస్టులన్నీ ఖాళీ ఉన్నాయి, అవి కానీ కల్పిస్తే ఆ ప్రాంతాలు బాగుపడతాయి. సో పవన్ కళ్యాణ్ అక్కడ రహదారులు, వైద్యం, ఇది ఈ